హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి ఇండిపెండెంట్ G+1 house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సొంతంగా చాలా క్వాలిటీగా ఈ house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఈ హౌస్కి ఏమేమి మెటీరియల్స్ యూజ్ చేశారు, ఎంత క్వాలిటీగా ఈ house కన్స్ట్రక్షన్ జరిగింది అనేది వివరంగా చెప్తూ మీకు ఈ వీడియో అనేది చూపించడం జరుగుతుంది. Ground floor car parking area, ఒక బెడ్రూమ్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా మనం ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ చూద్దాము. ఈ house కన్స్ట్రక్షన్ measurements 26 × 58 కొలతలతో సైట్ ఏరియా అనేది ఉంటుంది. 26 అడుగులు వెడల్పు, 58 అడుగులు పొడవైతే కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుందన్నమాట. ఇది లివింగ్ హాల్ ఎల్ షేప్లో ఉంటుంది. మార్బుల్ అంతాను మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. JK white marble big sheets తీసుకోవడం జరిగింది అనమాట. పెద్ద పెద్ద షీట్స్ అయితే తీసుకొని మార్బుల్ ఫినిషింగ్ అయితే చేయించడం జరిగింది. అట్లనే ఈ హౌస్కి వాడినటువంటి సిమెంట్ వచ్చేసి మొత్తం కేసీపీ సిమెంట్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అట్లానే వైజాగ్ ఐరన్ యూజ్ చేశారనమాట. ఐరన్ చూసుకుంటే కనుక మీకు లివింగ్ హాల్లో ఇచ్చినటువంటి సీలింగ్ డిజైన్ కూడా క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. టీవీ యూనిట్ డిజైన్ అయితే చాలా అందంగా వచ్చింది. మీకు టీవీ యూనిట్ డిజైన్ని క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ house measurements మనం సెంటుల్లో చూసుకుంటే కనుక 3.5 సెంటుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అదే గజాల్లో అయితే 168 గజాలు వస్తుందన్నమాట. ఇది హాల్కి అను కిచెన్కి మధ్యలో ఉన్నటువంటి పార్టీషన్ నేను చూపిస్తున్నది. ఈ హౌస్కి యూజ్ చేసిన వైరింగ్ వచ్చేసి మొత్తం ఫినోలెక్స్ వైరింగ్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. స్విచ్చెస్ వచ్చేసి లెగ్రాండ్ స్విచ్చెస్ వస్తాయి. ఇక్కడ నేను చూసిన వాల్ పేపర్స్ వచ్చేసి కస్టమైజ్డ్ వాల్ పేపర్స్ అనమాట. చాలా క్వాలిటీగా ఉంటాయి ఇవి వాల్కి యూజ్ చేసిన వాల్ పేపర్స్. కబోర్డ్ మెటీరియల్ అంతాను ప్లేవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్ వస్తుందన్నమాట. వాటర్ ప్రూఫ్ ఉంటాయి ఇవి. కిచెన్ సైజు 17 × 12 కొలతలతో ఉంటుంది. ఇంక్లూడింగ్ డైనింగ్ కూడా వస్తుందన్నమాట. 17 12 కొలతలతో ఈ కిచెన్ డైనింగ్ ఏరియా ఉంటుంది. ఇందులో ఇచ్చినటువంటి స్టీల్ బాస్కెట్స్ చూపిస్తున్నాను చూడండి. కిచెన్లో ఇచ్చినటువంటి స్టీల్ బాస్కెట్స్. ఇది మొత్తం లపోత్రా గ్రానైట్ బ్రౌన్ కలర్ ఉంటుంది. ఇది కిచెన్కి యూజ్ చేసిన బల్ల వచ్చేసి. ఎంత క్వాలిటీగా ఈ house ఉన్నదనేది మీరు లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి house కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయించడం జరిగింది. హౌస్కి యూజ్ చేసిన కలపంతాను మొత్తం టేక్ కలపే అనమాట. డోర్స్ కానీ గుమ్మాలు కానీ మొత్తం వచ్చేసి మనకి టేక్తో చేయించినటువంటి దర్వాజాలే వస్తాయి. ఈ హౌస్లో ఇచ్చినటువంటి ఫస్ట్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు. మాస్టర్ బెడ్రూమ్ 17 × 12 కొలతలతో ఉంటుంది. రెస్ట్ రూమ్ కాకుండా పైన సీలింగ్ డిజైన్ కూడా చాలా అందంగా వచ్చింది. సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. అట్లానే వాల్ పేపర్స్ వచ్చేసి కస్టమైజ్డ్ వాల్ పేపర్స్ ఇవి. ఇందులో వచ్చేసి మీకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో, అది కూడా చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ టోటల్గా. ఈ house ఉన్నటువంటి Location Wood Nagar area, Chirala main సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట.
టౌన్లో వస్తుంది ఈ house అనేది. ఇది rest room inside view friends. మొత్తం 2x4 wall tiles అయితే యూజ్ చేయడం జరిగింది. వాల్ టైల్స్ అంతాను, రెస్ట్ రూమ్ అంతా. సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. కింద వచ్చిన గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్ కూడా మనకు 17 x 12 కొలతలతో వస్తుందన్నమాట. చాలా స్పేషియస్గా వస్తుంది. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఏరియాను బెడ్రూమ్ కూడా చూపిస్తాను ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ చూపించిన తర్వాత. ఈ house మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ రూపంలో తెలుపగలరు ఫ్రెండ్స్. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. కబోర్డ్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ water proof plywood sun glass material అనమాట. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది వస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సపరేట్గా. ఈ వాల్ పేపర్స్ అయితే లైవ్లో చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్, వీడియోలో కన్నా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ నేను చూపిస్తున్నది. ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అయితే వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్, చాలా అందంగా వచ్చింది ఈ ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అయితే. అట్లనే విండోస్ మొత్తం యూపీవీసీ స్లైడింగ్ విండోస్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. మీకు విండోస్ కూడా చూపిస్తాను చూడండి. చుట్టూ ఆర్చ్ వచ్చేసి మొత్తం గ్రానైట్ వస్తుంది, స్లైడింగ్ విండోస్ వస్తాయి, మెష్ డోర్ కూడా ఉంటుందన్నమాట. యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ ఇవి. గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చినటువంటి కార్ పార్కింగ్ ఏరియా, బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. ముందుగా బయట ఫ్రంట్ ఎలివేషన్ చూపిస్తున్నాను చూడండి డిజైన్. డిస్క్రిప్షన్లో ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడగలరు. చీరాల మెయిన్ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. అన్ని సౌకర్యాలకు చాలా అందుబాటులో కూడా ఉంటుంది ఈ house అనేది. G+1 house ఎలా ఎవరైనా కట్టించుకోవాలని చూస్తున్నా కానీ మనకి కాంటాక్ట్ అవ్వగలరు. ఈ టైప్ మోడల్లో ఇంకో house అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది ఫ్రెండ్స్. ఇది మొత్తం కార్ పార్కింగ్ ఏరియా, మొత్తం లపోత్ర గ్రానైట్ వస్తుందన్నమాట. పార్కింగ్ ఏరియా అంతాను బ్రౌన్ కలర్ గ్రానైట్ ఇది ఇక్కడ నేను చూపిస్తున్నది. మంచి ఫస్ట్ క్వాలిటీ గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తం టేక్తో చేయించిన డోరే. 17 x 12 కొలతలతో ఉంటుంది ఈ బెడ్రూమ్ కూడాను. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఈ బాత్రూంలో ఇంకా లైట్ సెటప్ అనేది జరగలేదు, అది చూపించడం లేదు మీకు. రెస్ట్ రూమ్ అనేది చాలా అందంగా వచ్చింది డోర్ అయితే. స్థలం ఉండి సొంతంగా ఎవరైనా house కట్టించుకోవాలని చూస్తున్నా కానీ మనకి కాంటాక్ట్ అవ్వగలరు ఫ్రెండ్స్. చీరాల చుట్టుపక్కల సరౌండింగ్స్ అంతాను మనం కన్స్ట్రక్షన్ కూడా చేయించడం జరుగుతుందన్నమాట. స్టీల్ వచ్చేసి మొత్తం జిందాల్ స్టీల్ అనమాట ఇది యూజ్ చేసింది, steel railing. Thank you for watching. Please subscribe ABJ Construction Vlogs. Thank.